జోయాస్ ప్రొప్రైటరీ ఆయుర్వేదిక్ మెడిసిన్ అందమైన ఒత్తైన జుట్టు జోయాస్తోనే సాధ్యం.
నమస్కారం, welcome to iDream Dharma Margam with Vijitha కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య పండితులు మాడుగుల Siva Prasad గారు. ఇప్పుడు గురుగారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. ముఖ్యంగా మనకున్న సందేహాలన్నింటినీ కూడా నివృత్తి చేసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం గురుగారు.
ఆశీర్వచనం తల్లి.
గురుగారు, మనకు ఈ కార్తీక మాసంలో వచ్చే ద్వాదశి క్షీరాబ్ది ద్వాదశి. ఈ రోజున తులసి దామోదరుల కళ్యాణం కూడా జరిపిస్తూ ఉంటారని చెప్పి అంటూ ఉంటారు. కొంతమంది ఈ విధానాన్ని పౌర్ణమి రోజున ఆచరిస్తూ ఉంటారు, చాలా వరకు ద్వాదశి రోజున ఆచరిస్తూ ఉంటారు. అయితే అసలు ఈ కళ్యాణం ఏ రకంగా చెయ్యాలి, అందరూ చేసుకోవచ్చా, అసలు ఆ రోజు మనం పొద్దున్నుంచి ఆచరించాల్సిన విధి విధానాలు ఏంటో తెలియజేయండి.
శ్రీ మహాగణాధిపతయే నమః. ఐం మహాసరస్వత్యే నమః. శ్రీ లలితాంబికాదేవియే నమః. అమ్మ, క్షీరాబ్ది ద్వాదశి నాడు సరే కళ్యాణం అనేటువంటిది తులసి దామోదరుడు. ఇక్కడ శ్రీ మహావిష్ణువు అమ్మవార్లకు అనేక అనేక రూపాలు, అనేక అనేక పేర్లు ఉంటాయి. ఇక్కడ ఎందుకు ఇవి చేస్తారు? ఇటువంటి సమయాల్లో, పుణ్యప్రదమైనటువంటి సమయాల్లో ఏదైనా మనకు ప్రతిదానికి నిర్దిష్టముగా ఒక సమయము, ఏ సమయంలో ఏమి చేసుకుంటే మేలు, ఎటువంటి వ్రతాన్ని ఆచరిస్తే మన కోరికలు నెరవేరుతాయి అనేటువంటిది అనాది నుండి శాస్త్రాలలో పెద్దలు చెప్పినటువంటి మాటలు మనం ఆచరిస్తూ వస్తూ ఉన్నాము.
హ్మ్.
అదే అందరికీ తెలియజేస్తూ ఉన్నాం.
అవును గురుగారు.
ఈ పెళ్ళి కావాల్సినటువంటి పిల్లలు ఆడపిల్లలు కావచ్చు, మగపిల్లలు కావచ్చు.
ఆ.
పూర్వం ఎక్కువగా ఆడపిల్లలకు, మామూలుగా ఆడవాళ్ళకే ఎక్కువగా వ్రతాలు అవన్నీ కూడా ఆచరించేటువంటి విధానము ఉండే.
హ్మ్.
ఎందుకు ఆడవాళ్ళకే ఆచరించే విధానము, మగవాళ్ళు ఎందుకు ఆచరించకూడదు అంటే, మగవాడి మనస్సు చంచలత్వము, స్త్రీ యొక్క మనస్సు దృఢత్వం.
ఆ. హ్మ్.
ఎప్పుడూ కూడా మగవాడి మనస్సు కంటే స్త్రీ మనస్సు చాలా దృఢముగా, మనము ఇంటి పునాదులు ఎంత భద్రముగా అయితే ఉంటాయో స్త్రీ యొక్క మనస్సు కానీ ఆలోచనలు కానీ అంత భద్రతగా ఉంటుంది అని శాస్త్రం.
ఓ. హ్మ్.
ఎందుకు? మూలం కాబట్టి.
హ్మ్.
అందుకే ఇల్లాలు అనేటువంటి పదమే చెప్తాము కానీ వాడు ఇంటి పురుషుడు, ఇంటి ఆయన ఇట్లాంటివన్నీ మాట్లాడం, అవన్నీ ఉండవు.
ఉండ.
ఇల్లాలు అనేటువంటి పదానికి చాలా గొప్ప మాట అది, ఇల్లాలు అనేటువంటి పదం.
హ్మ్.
అందువలన ఆ ఇంటి యొక్క ఏదో ఇల్లాలు అంటే ఇంటికి వెలుగు అంటే వెలుగుంది కదా అని మనం ఏదో లైట్లు ఆఫ్ చేసి నువ్వే వెలుగు ఇట్లా హాస్యంగా మాట్లాడుకోవడం కాదు.
ఆ! ఆ!
ఇంటికి వెలుగు అనేటువంటి పదం ఎందుకన్నారు అంటే ఆ ఇంట్లో ఏ వస్తువు ఎక్కడ ఉండాలనో, ఇల్లు ఎంత శుభ్రముగా పెట్టుకోవాలనో, ఆ ఇల్లు నిత్య కళ్యాణం పచ్చతోరణముగా ఎలా చేసుకోవాలనో, ఆ ఇంట్లో ఒకటిగా వచ్చి పిల్లా పాపలతో సుఖ సంతోషాలతో ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలతో కుటుంబం అంతా ఉండేట్టుగా చూసుకుని ఆ ఇంటికి వచ్చిపోయేటువంటి వాళ్ళను గౌరవిస్తూ ఆ ఇంటిని ఒక అద్భుతమైనటువంటి దేవాలయములాగా తీర్చిదిద్దుకోగలిగినటువంటి సామర్థ్యము ఇల్లాలి చేతుల్లోనే ఉంటుంది.
ఆ!
ఒక దేవాలయములాగా, పరమ పవిత్రమైనటువంటి దేవాలయములాగా పెట్టుకోగలుగుతుంది. ఆమె హృదయంలో, హృదయాలయంలో ఆమె ఇల్లు ఎలా ఉండాలనో అలా చేసుకోగలిగినటువంటి పదిలమైనటువంటి మనస్సు ఉండేటువంటి ఆమె కాబట్టి అది. అందుకని ఆడవాళ్లకు ఎక్కువగా వ్రతాలు అనేటువంటివి పెట్టారు.
హ్మ్.
అప్పుడు ఏమిటి ఆడవాళ్లకు ఏం వ్రతం అంటే, ఎందుకు వ్రతము అంటే ఎవరెవరు వస్తారు, పెళ్లి చేసుకుంటారు. జీవితంలో పెళ్ళిళ్ళు జరగడం అనేటువంటిది సర్వసాధారణం. అయితే మంచివాడు రావాలి, నా మనస్సుకు తగినవాడు రావాలి, నేను అనుకున్న వ్యక్తి నాకు కావాలి అనేటువంటి వాంఛ, ఇచ్ఛ, కోరిక వీటితో చేసినప్పుడు నువ్వు ఏం చేసినావని మంచివరుడిని ఇస్తాడు భగవంతుడు?
అవును. హ్మ్.
నువ్వు ఏమీ చేయకుండా నాకు మంచివాడు రావాలి అంటే ఎలా వస్తాడు? ఆ నా జాతకం ఎలా ఉంటే అలా జరుగుతుందిలే అని మనం అనుకుంటాం. తప్పు. ఎలా ఉంటే అలా జరుగుతుందిలే అనేది ఉండొచ్చు, కానీ రావాలి అని అనుకున్నప్పుడు మంచిది రావాలి. నువ్వు నీళ్లు తాగాలి అని అనుకుంటున్నావు, నేను ఏ నీళ్లు తాగితే ఏముందిలే బాగుపడతానులే అంటే చెడుగా ఉండే నీళ్లు తాగముగా.
హ్మ్. ఆ!
మంచి నీళ్ళు మనం అడిగినప్పుడల్లా మంచి నీళ్ళు తాగేటివి మంచి నీళ్ళే తాగుతాం.
అవును.
నీళ్ళు తాగుతా అని అడగం, మంచి నీళ్ళు తాగుతా అని అడుగుతాం. అడిగిన ప్రతిసారి మంచి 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 అని ఎట్లయితే అంటున్నావో అది ఆరోగ్య హేతు, ఆరోగ్యానికి అనుకూలం అవుతుంది. ఆ మంచినీళ్ళు అని ఎట్లయితే అంటున్నామో, ఇలా ఏకాదశి అనేటువంటి ముందు రోజు ఏకాదశి వ్రతము చేసి రెండవ రోజు ఎప్పుడైతే ఈ కళ్యాణము అనేటువంటిది మనము చేస్తామో, ఈ పిల్లలు ఆచరిస్తారో వాళ్లకు ఇక్కడ పరమేశ్వరుడి అనుగ్రహము, ఆది దంపతులు అయినటువంటి పరమే పార్వతీ పరమేశ్వరుల యొక్క అనుగ్రహము, లక్ష్మీనారాయణ స్వామి యొక్క అనుగ్రహము, ఇద్దరి యొక్క అనుగ్రహముతో మంచి సంబంధం రావటం అనేది జరుగుతుంది.
అవును. ఆ! ఆహా! అంటే ఇప్పుడు పెళ్లి కాని వాళ్ళే చేయాలా గురుగారు ఈ వ్రతము? వాళ్ళతో ఇంట్లో అందరూ పార్టిసిపేట్ చేసి అందరూ కూర్చొని చేసేటట్టుగానే ఎలా?
చెప్తారు దానికి. అంటే ఎవరెవరి కోరికలను బట్టి వాళ్ళు. ఇక్కడ కళ్యాణం అనేటువంటి పదం ఎక్కడొస్తున్నది?
హ్మ్.
ఎందుకు వస్తున్నది? కళ్యాణాన్ని కూర్చొని చేయించేటువంటి వాళ్ళు కూడా మా అమ్మాయికి మంచి కళ్యాణం జరగాలి గురువుగారు అని దంపతులు కూర్చుంటుంటారు, తల్లిదండ్రులు కూర్చుంటారు.
అవును. అవును.
వాళ్ళకి ఏం కోరికలు ఉంటాయి? వాళ్ళు కళ్యాణం అయిపోయిన వాళ్ళకి ఏం కోరికలు ఉంటాయి? దంపతులు బాగుండాలి అని కోరుకుంటారు. మా దాంపత్యం బాగుండాలి. బాగుండాలంటే ఎవరి చేతుల్లో ఉంది? మన నడవడిక మన చేతుల్లోనే ఉంది కదా. మనము ప్రతిసారి చిన్నదానికి పెద్దదానికి పోట్లాడుకుంటూ ఎడమొహం పెడమొహంగా ఉండి చేసుకోవటం అనేటువంటిది కాదు కదా.
హ్మ్.
కళ్యాణము అనేటువంటిది వాస్తవానికి కళ్యాణం చేయించుకోవటం అనేటువంటిది వాళ్ళ పిల్లలకు కళ్యాణము కావాలి అని ఆ అమ్మాయిని కూర్చోబెట్టుకొని పీటల మీద ఎలా అయితే తల్లిదండ్రులు అటువైపు ఇటువైపు కూర్చొని కళ్యాణం చేస్తారో, పెళ్ళి కావాల్సినటువంటి అమ్మాయిని మధ్యలో కూర్చోబెట్టుకొని కళ్యాణం చేసుకునేటువంటి విధానము ఉన్నది.
ఆహా!
అందుకనే రుక్మిణీ కళ్యాణం చదివించుకోవటము కానీ, అప్పుడు హరికథల రూపముగా చెప్పించుకోవటము కానీ, మా అమ్మాయికి ఇట్లా పెళ్ళి కాలేదంటే హరికథ చెప్పిద్దాము అంటే నలుగురి చోట నలుగురి చెవుల్లో ఎప్పుడైతే వినపడుతుందో వాళ్ళ అమ్మాయికి పెళ్ళి కావాలని హరికథ చెప్పిస్తున్నారు, వాళ్ళ అమ్మాయికి పెళ్ళి కావాలి అని కళ్యాణం చేయిస్తున్నారు, వాళ్ళ అమ్మాయికి పెళ్ళి కావాలని పది మందికి భోజనాలు పెడుతున్నారు.
హ్మ్. ఓహో! అంటే పూర్వం ఇలా జరిగేదా గురుగారు?
అవే జరిగేటివమ్మ, ఇవే జరిగేటివి పూర్వము.
ఆహాహా! ఆ!
అలా జరుగుతూ నలుగురికి ఉపయోగపడేటువంటి విధానముగా ఎప్పుడైతే చేస్తూ ఉన్నారో, కళ్యాణమైతే నలుగురు వచ్చి ఆశీర్వచనము బంధుమిత్ర సపరివార సమేతముగా ఎందుకు చెప్తున్నాం మనం?
హ్మ్.
వాళ్ళందరూ ఎందుకు చెప్తున్నాం మనం అంటే, పెళ్ళి అనేటువంటి విషయానికి వచ్చేటువంటిది ఎప్పుడూ కూడా ఇంట్లో ఆమె రాలేదండి నేను ఒకడినే వచ్చి, ఒకడు రాకూడదు, ఇద్దరు దంపతులుగా వచ్చి ఆశీర్వచనమే చేయాలి
ఆహా!
కళ్యాణానికి.
ఓకే.
ఎప్పుడు కళ్యాణానికి దంపతులుగానే వచ్చి ఆశీర్వచనం చెయ్యాలి. అందుకనే పది మంది వచ్చి పది మంది దంపతులు వచ్చి ఎప్పుడైతే ఆశీర్వచనం చేస్తారో ఆ దంపతులు కలకాలము జీవితమంతా అన్యోన్యముగా ఉంటారు అని. అంతమంది ముత్తైదువులు, అంతమంది దంపతులు, ఆది దంపతుల వలె శ్రీ మహావిష్ణు స్వరూపంలో బ్రహ్మ సరస్వతి వలె అందరూ దైవత్వముగా భావించి అందరూ రావాలి అనేటువంటి భావనతో కుటుంబ పరివార సమేతముగా అని చెప్పి మనం వేసుకుంటున్నాం.
అవును.
ఏదో మనకు భోజనాలు ఎక్కువై పిలుస్తున్నామని కాదు.
హ్మ్.
అలా కావాల్సినటువంటి వాళ్ళు కళ్యాణము అనేటువంటిది ఆ విధముగా పూర్వము చేస్తూ నిన్నారు కాబట్టి మళ్ళీ సంవత్సరము దంపతులు కూర్చొని కళ్యాణం చేస్తారు అనేటువంటి భావన. అదే ఇప్పుడు సత్యనారాయణ స్వామి వ్రతము కానీ ఆ సమయాల్లో చేసుకోవడము కానీ కళ్యాణం చేసేటువంటి విధానము కానీ ఇవి పూర్వము చాలా ఆచరించే వాళ్ళు ఉన్నారమ్మా.
హ్మ్.
ఎవరు తిరిగి కొన్ని మరుగున పడిపోయి ఎన్నో ఇవన్నీ కళ్యాణం అంటే నలుగురికి పనికొచ్చేటివి. ఈ కళ్యాణం చేయించినాము అంటే నలుగురికి భోజనముకు పిలిచి ఆ భోజనాలు పెట్టి ముత్తైదులకు తాంబూలాలు ఇచ్చి ఎప్పుడైతే దేవతా కళ్యాణముని పాల్గొంటారో కన్నుల పండుగగా దైవాన్ని ఆరాధిస్తూ దేవతా కళ్యాణం జరిపితే ఈమెకు మంచి భర్త రావటము, అనుకున్నటువంటి మంచి యోగ్యుడైనటువంటి అల్లుడు రావడము, అది భగవంతుడి యొక్క అనుగ్రహముతో రావటం అనేది జరుగుతుంది.
ఇప్పుడు గురుగారు సాధారణంగా మనం కళ్యాణాలు జరిగినప్పుడు స్వామివారికి మూర్తికి ఆహ్, కళ్యాణాలు చేస్తూ ఉంటారు. విగ్రహ రూపంలో ఉండే విగ్రహాలకు మాత్రం. ఇక్కడ చెట్లకి కళ్యాణం చేస్తూ ఉంటారు. తులసి అండ్ ఉసిరిక ఉసిరి చెట్టుకి. ఎందుకని గురుగారు దాని వెనకాల కూడా ఆంతర్యం ఏమైనా ఉందా?
అమ్మ ఎప్పుడైనా మీకు ఒకటి చెప్తాను. ఇప్పుడు మనకు వేప చెట్టు అమ్మవారు స్వరూపము, అలాగే రావి చెట్టు శ్రీ మహావిష్ణువు.
హ్మ్. హ్మ్.
వాటికి రెండిటికి కళ్యాణము చేస్తే అశ్వత్థనారాయణ వృక్షము అని పేరు వస్తుంది ఆ కట్ట.
ఆహా! ఓహ్!
ఎందుకు అంటే చెట్టులోనూ ప్రాణం ఉందిగా, చెట్లలో ప్రాణం ఉంది కదా.
అవును. ఉంది.
ప్రాణము ఉండేటువంటి చెట్ల కింద ఎప్పుడైతే మనము చేస్తామో, ఆ చెట్టుకు మనము నీళ్లు ఎప్పుడైతే పోస్తామో చెట్టు నుంచి ఫలాలు వస్తున్నాయి.
హ్మ్. అవును.
ఆ చెట్టు యొక్క నీడలో చెట్లకు ఎప్పుడైతే మనము చేస్తున్నామో మనకు ఆ చెట్టు నుంచే, ప్రకృతి నుంచే మనకు రావాల్సినటువంటిది.
హ్మ్.
మనము తినబడేటువంటి ఆహారం ఎక్కడి నుంచి వస్తుంది?
హ్మ్. తినేది.
భూమిలో నుంచే కదా వస్తుంది.
వృక్షాలు, చెట్లు. అవును గురువుగారు.
అంటే భూమిలో నుంచి మొక్కలోకి వస్తున్నది, మొక్కలో నుంచి మన కడుపు కడుపులోకి పోతున్నది. అప్పుడు కదా మన గర్భము పండేది.
అవును.
అందుకని కదా మనం చెట్లకు చేస్తున్నాం.
హుహుహుహు.
మరేమి మనము రావి ఆకులు తినము కదా, చెయ్యము కదా అనుకోవచ్చు.
తినం.
కానీ రావి ఆకులో పూర్వం ఆకులు కుట్టుకుని రావి ఆకులో భోజనం చేసేటువంటి వాళ్ళు.
విస్తర్లు. హ్మ్.
రావి విస్తర్లో భోజనం. అదే ఈ కళ్యాణం అయిన తర్వాత ప్రసాదాలు రావి ఆకులో ఎప్పుడైతే తింటామో, ఆ వేడి ప్రసాదం ఎప్పుడైతే రావి ఆకులోకి పడుతుందో ఆ ఆకులో ఉండేటువంటి సంబంధించినటువంటివి మన గర్భంలోకి పోతాయి, మన కడుపులోకి ఔషధ గుణాలు.
హ్మ్. ఔషధ గుణాలు.
అందుకు కదా మరి తీసుకుంటున్నాం.
హ్మ్.
అందుకే మనం హోమంలోకి చేసిన రావి పుల్లలు, మామిడి, మర్రి, మేడి, రావి, జివ్వి అని మనం ఎందుకు వాడుతున్నాం?
అవును.
పంచపల్లవాలని ఎందుకు వాడుతున్నాం?
హ్మ్.
ఇవే అంటే వాటి యొక్క ఔషధాలతో మనము చేసినప్పుడు దాని నుంచి వచ్చేటువంటి ఫలితము, దాని నుంచి వచ్చేటువంటి వాసన మనము పీల్చినప్పుడు మనలో ఉండేటువంటి రుగ్మతలు పోవడానికే కదా చేస్తున్నాం హోమాలు.
ఔషధాలు. హ్మ్. అవునండి.
మరి అలాగే కదా, అందుకే కదా చేస్తున్నాము.
హ్మ్.
అందుకే వేపాకు చూడండి, ఇప్పుడు ఇప్పుడు డాక్టర్లు ఏం చెప్తున్నారు? షుగర్ ఉండేవాళ్ళు వేపాకు.
వేప చిగుర్లు తిన
పూర్వం అందరూ వేప పువ్వుతోనే పళ్ళు తోముకునేవాళ్ళు.
హ్మ్.
వేప పుల్లలతో తోముకున్న వాళ్ళు లేరా?
పుల్లలతో.
వేపాకు నమిలి ఆ రసము మింగి ఆకును బయట ఉమ్మేసేటువంటి తత్వం ఉంది.
హ్మ్.
ఎంత పటిష్టంగా ఉండింది, ఎంత ఆరోగ్యదాయకంగా ఉంది.
అవును.
షుగర్ వచ్చింది రాదు అనేది పక్కకు పెడితే వేపాకు చివుళ్ళు ఒక రెండు ఆకులు రోజు ఉదయాన్నే తింటున్నాడు అంటే వాడికి సర్వరోగ నివారణ.
హ్మ్.
ఆవు పంచితము ఒక అర స్పూన్ తీసుకుంటున్నాడు రోజు తీర్థములాగా అంటే వాడికి రోగాలు ఉండవు.
ఇవే చెప్తున్నారు ఇప్పుడు సైంటిస్టులు. దానిలో వీళ్ళందరూ తీసవే మాట్లాడుకుంటున్నారు, కానీ ఇది మన వాళ్ళు పూర్వీకులు ఎప్పుడో చెప్పారు ఇవి.
అవును.
అందువలన కళ్యాణము అనేటువంటిది చేస్తే వృక్షాలకు ఈ వీటికి అక్కడ కూడా ఒక వృక్షానికి మామూలుగా పంచె కట్టడము, ఇంకో వృక్షానికి చీర కట్టడము, అలా చేసి ఒక అరుగు. అందుకే తీర్పులు ఆ వృక్ష ఆ యొక్క అరుగు కింద ఆ రెండిటి యొక్క చెట్ల ఒక అరుగు కట్టేవాళ్ళు. ఆ అరుగు మీద రచ్చబండ అని పెట్టి తీర్పులు ఇచ్చేవాళ్ళు. ఎందుకు? మనము ఇంటి దగ్గర నుంచి ఏమన్నా అనుకొని పోవచ్చు, వీడి దుర్మార్గుడు, వానికి ఇట్లా చేయాలి, వీనికి ఇట్లా చేయాలి అనుకోపోవచ్చు. అక్కడికి పోయిన తర్వాత అక్కడ కూర్చోగానే ఏది ధర్మమో ఏది న్యాయమో అది తీర్పు చెప్పగలుగుతాడు అక్కడ. ఎందుకు పూర్వమంతా కూడా చూడండి, పల్లెటూర్లలో ఆ చెట్ల కింద కాసేపు అందరూ మధ్యాహ్నం పూట పడుకునేవాళ్ళు. అక్కడ ఆరోగ్యదాయకం అక్కడ పడుకున్న దానివల్ల ఆ వ్యక్తులకు ఎంత ఆరోగ్యమో తెలిసిన ఇప్పుడు చాలా మంచి ఆరోగ్యం ఆ గాలి వలన. ఈరోజు ఏం ఎక్కడుంది అటువంటి చెట్లు ఎక్కడున్నాయి ఇప్పుడు? అదే పనిగా తీసేసి వేరే వేరే ఏదో మనకు మోడర్న్ కోసమని వేరే వేరే చెట్లు పెంచుకొని ఇంటి ముందు ఏదో చేసుకొని చేసుకుంటున్నాం. అటువంటివి లేవు కాబట్టి ఇబ్బందులు. అలా వృక్షాల నుంచి వృక్ష సంపద అది మనకు ప్రకృతి సహజమైనటువంటిది. ప్రకృతిలో కూడా అమ్మవారు అక్కడ భగవంతుడు ఉన్నాడు చెట్లల్లో కూడా. అందువల్లనే మనకు చెట్లకు కూడా మనం ఆరాధించడము పూజించడము జరుగుతుంది తల్లి.
ధన్యవాదాలు గురుగారు.
జయోస్తు.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream ki iDream team andarki huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.